హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి 2009 మోడల్ Swift car friends. ఇది వచ్చేసి చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. మీకు షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది మొత్తం కూడా వచ్చేసి షోరూంలో మాత్రమే సర్వీసింగ్ చేయించడం జరిగింది. తక్కువ కిలోమీటర్స్ కూడా తిరిగింది ఫ్రెండ్స్. ఇంతవరకు అయితే చాలా తక్కువ కిలోమీటర్స్ అయితే తిరగడం జరిగింది. ఇది ఫ్యామిలీ యూజ్డ్ కార్. ముందు బంపర్ వచ్చేసి రీపెయింటింగ్ అయితే చేశారు ఫ్రెండ్స్. ముందు వెనక బంపర్స్ అయితే రీపెయింటింగ్ ఉంది. ఇది పెట్రోల్ వర్షన్ అయితే అవైలబుల్గా ఉంది. పెట్రోల్ వర్షన్ VXI మోడల్తో వస్తుంది. VXIతో పాటుగా మీకు దీంట్లో పవర్ విండోస్ అయితే 4 పవర్ విండోస్ అయితే ఉంటాయి. ఎటువంటి స్క్రాచెస్ కానీ అలాంటివి అయితే ఏం లేవు. పూర్తిగా కూడా మీకు ఇది మొత్తం డెంటింగ్ కానీ అవన్నీ ఇక్కడ కూడా డెంటింగ్ కూడా ఏం లేదు. Front bumper, back bumper lines ఉన్నాయని చెప్పేసి రీపెయింటింగ్ అయితే జరిగింది కాబట్టి మీకు పూర్తిగా నీట్గా ఉంటుంది కార్ అయితే. 4 టైర్లు వచ్చేసి కొత్తగా ఉన్నాయి. స్టెప్ని కూడా కొత్తగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అయితే వచ్చేసి ఇది చాలా తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగింది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా కార్ కూడా వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే కూడా మీకు డీటెయిల్స్ అన్ని నోటిఫికేషన్లో వస్తాయి. దాంతోపాటుగా కార్ అయితే వచ్చేసి ఇలాంటి మరెన్నో కార్స్, ఈ కార్ డీటెయిల్స్ కూడా కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో అయితే అందరూ కామెంట్ పెడుతున్నారు కార్ గురించి డీటెయిల్స్ కనుక్కోవడానికి. కాబట్టి మీరు కామెంట్స్లో అయితే ఏం చేయండి అంటే దాంట్లో వెబ్సైట్ అయితే ఉంటుంది, www.resalecars.co.in అని కనిపిస్తూ ఉంటుంది. అది పిన్ చేసి పెడతాము. అది క్లిక్ ఇస్తే మీకు డైరెక్ట్గా లొకేషన్ వస్తుంది. లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్, కార్ డీటెయిల్స్ కూడా అన్నీ వస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది కాబట్టి అది చూసుకోవచ్చు మీరు. ఇంజన్ సైడ్ కూడా ఏం ప్రాబ్లమ్స్ అయితే లేవు. పూర్తిగా ఇది వచ్చేసి ఏపీ రిజిస్ట్రేషన్ అయితే ఉంది. ఎక్కడైనా ఏపీ రిజిస్ట్రేషన్ కాబట్టి ఏపీ టీఎస్ మీరు ఎక్కడైనా కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. మీరు ఈ కార్ కావాలనుకుంటే వెంటనే గూగుల్కి వెళ్ళి www.resalecars.co.in అనే వెబ్సైట్లో సెర్చ్ చేయొచ్చు. దీంతో పాటుగా చాలా కార్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఏ కార్ అయితే నచ్చుతుందో ఆ కార్ని మీరు క్లిక్ చేసుకొని చూసుకుంటే దాని లొకేషన్తో పాటుగా ఓనర్ డీటెయిల్స్ వస్తాయి. ఆన్లైన్ పేమెంట్స్, ముందుగా అడ్వాన్స్ పేమెంట్స్ అయితే ఏముండవు ఫ్రెండ్స్. మీరు డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకొని నచ్చితే కొనుక్కోవడం, లేదంటే రిపేర్స్ ఏమైనా ఉన్నాయా అలాంటివి కూడా మీరు క్లీన్గా చూసుకోవచ్చు. మెకానిక్ని తీసుకొచ్చి వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసి కామెంట్స్లో ఉన్న www.resalecars.co.in click ఇచ్చినా పర్లేదు. మీకు డిస్క్రిప్షన్లో కూడా www.resalecars.co.in అని కనిపిస్తూ ఉంటుంది. అది క్లిక్ ఇచ్చినా కూడా మీరు వెబ్సైట్లోకి వెళ్తారు. ఆ వెబ్సైట్లో చాలా కార్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. వెంటనే క్లిక్ ఇవ్వండి.